Experienced in Afghanistan, in Pakistan, Kashmir, again and again in Bangladesh. కాబట్టి ఎవరికైనా ఏ మత గ్రంథం అయితే ఏంట్రబ్బా అని ఎవడైనా మెలికలు తిరుగుతాడో ఆడి మెలికల పాముని పొట్టలో పెట్టండి. అందరూ ఒకటేలే అన్నాడు అనుకో, వాడికో బండ కట్టి గోదావరి ఫుల్గా ఉంది వేసే. ఎందుకంటే పచ్చి అబద్ధం చెప్తున్నాడు, జాతిని నిర్వీర్యం చేస్తున్నాడు. మనం ఓ కృష్ణాష్టమి జరుపుకుంటున్నామన్నా, ఓ వినాయక చవితి జరుపుకుంటున్నామన్నా, ఓ ఉగాది జరుపుకుంటున్నామన్నా, ఓ సంక్రాంతి జరుపుకుంటున్నామన్నా కారణం ఏంటి? మనం మెజారిటీగా ఉండడం. ఒక్కసారి మనం మైనారిటీ అయితే నో పండగ, ఓన్లీ దండగ. మనం మెజారిటీగా ఉంటే ఫంక్షను, మనం మైనారిటీ అయితే టెన్షను. అందుకని we must have attention. దానికోసం ఏం చెయ్యాలి? మనం పెద్దలు చెప్పింది వినాలి, పెద్ద సంఖ్యలో కనాలి. ఎందుకంటే మన జాతిని నాశనం చేయడానికి మన మొట్టమొదటి ప్రధానిగా పనిచేసినటువంటి సుఖరోగి, అతను హిందూ కోడ్ బిల్ తీసుకొచ్చాడు. హిందువులకు మాత్రమే వివాహ వ్యవస్థలో ఒక భార్య ఉండాలి, బహుభార్య తత్వం ఉండకూడదని నిషేధించాడు. ఇది అందరికీ వర్తింపజేయాలి కదా, వాడు చేయలే. ఎందుకంటే వాడు కూడా ఏమరకుండా ఆ జాతి వాడే కాబట్టి. ఓసారి హిస్టరీ చూడండి, చెక్ చేయండి. ఇప్పుడు ఎవరైతే పార్లమెంట్ లో కులగణన చెయ్యాలి అంటున్నాడో వాడిని ఏ కులం అని అడిగితే "ఆ" అని బీపీ తెచ్చుకుంటున్నాడు వాడు. ఎందుకంటే వాడు ఏ కులం కాదు, గోకులం. మనది గోకులం. వాళ్ళ అమ్మ ఎవరో మనకి తెలుసు, వాళ్ళ నాన్న ఎవరో తెలుసు, వాళ్ళ తాత ఎవరో మనకి తెలుసు. అటు ఇటు కాని జాతి వాడు. వాడు ఏ జాతి చెప్పలేదు, ఎందుకంటే వాడు సంకర జాతి. మనది శంకర జాతి. We are belongs to Shankara.
జై శ్రీరామ్.
అర్థమైందా? We are belongs to Shankara, that fellow belongs to Shankara, that జాతి బిలాంగ్స్ టు కంకర. మీకు అర్థమైందిగా? మనం కంకర కంకరలో శంకర్ను చూస్తాం, వారు కంకర రాళ్ళు వేసి అందరినీ నశింపజేయడానికి చూస్తారు. కాబట్టి కంకర్ కంకర్ మే శంకర్ శంకర్ హై. కంకర్ కంకర్ మే, కంకర్ కంకర్ మే, కంకర్ కంకర్ మే. కాబట్టి మనం అందరం ఒక రెండు మూడు ప్రతిజ్ఞలు చేసి మన ధర్మాన్ని రక్షించుకోవడానికి దాన్ని ఆచరణ రూపంలో పెడదాం. ఒకసారి చెయ్యి ఇలా పెట్టండి. హిందువుగా పుట్టిన నేను, హిందుస్థాన్లో జీవిస్తున్న నేను.